పారదోలుదాం మూఢనమ్మకాలను. పారదోలుదాం, పారదోలుదాం. పెంపొందిద్దాం, పెంపొందించుకుందాం, శాస్త్రం పెంపొందించుకుందాం. జిందాబాద్, జిందాబాద్. జన విజ్ఞాన వేదిక జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జన విజ్ఞాన వేదిక జిందాబాద్.
గర్భిణీ స్త్రీలు, గర్భిణీ స్త్రీలు, గర్భిణీ స్త్రీలు రాహు కేతు
గ్రహణ సమయంలో గొర్రె పిల్లలు పుట్టారు. గ్రహణ సమయంలో గ్రహణ సమయంలో సంపూర్ణ చంద్ర పోరాడదాం మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా.
గొర్రె పిల్లలు పుట్టరు. గొర్రె పిల్లలు పుట్టరు. పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పెంపొందిద్దాం శాస్త్రీయ ఆలోచనలను.
పెంపొందిద్దాం, పెంపొందిద్దాం.
జన విజ్ఞాన వేదిక వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సైన్స్ ఫోరం.
మిత్రులారా, నా పేరు కురుమయ్య, జన విజ్ఞాన వేదిక రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు గ్రహణం, చంద్రగ్రహణం జరుగుతుంది, సంపూర్ణ చంద్రగ్రహణం. గతంలో ఉన్న నమ్మకాలు చాలామంది గ్రహణం రోజు ఇప్పుడు అవి పాటిస్తున్నారా అంటే ఎంతో కొంత పాటించడం లేదు. కారణం, సైన్స్ అభివృద్ధి చెందుతుంది కాబట్టి వాటి మీద నమ్మకం అనేది కొంత తగ్గింది. ఎట్లా ఇవాళ ఉన్న నా చిన్నతనంలో, దాదాపుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి చిన్నతనంలో గ్రహణాన్ని నమ్మి ఇంతకు ముందు చెప్పినట్టుగా అన్ని పాటించేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. ఒకప్పుడు నేను గ్రహణాన్ని నమ్మేవాడిని, ఇప్పుడు నమ్మకం అనేది లేకుండా అయింది. ఎందుకు అంటే శాస్త్ర పరిజ్ఞానం బాగా అభివృద్ధి చెందుతున్న ఈ దశలో రాకెట్ లాంచింగ్, ఇంతకుముందు వక్తలు చెప్పినట్టుగా రాకెట్ లాంచ్ అవుతుంది కింద నుంచి మీదికి. ఆ రాకెట్కు ఏం లేదా ఈ చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, ఆ చంద్రుని మీదకే వెళ్తుంది రాకెట్. అక్కడ వెళ్ళి ఆ చంద్రునిలో ఏముంది ఏంటిది, అక్కడ ఉన్న మట్టిని కిందికి తీసుకొచ్చి వాటి మీద పరిశోధనలు చేస్తున్నారు. అటువంటి సందర్భంలో ఇప్పటికీ కూడా ఇంకా చంద్రుడు, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం వస్తే మాట్లాడొద్దు, గర్భిణీ స్త్రీలు పడుకొనే ఉండాలి అని చెప్పటం అనేది చాలా శుద్ధ పొరపాటు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు చంద్రగ్రహణం
దేశవ్యాప్తంగా అనేక మంది ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాందోళనకు గురవుతున్న సమయం ఈ సందర్భం. ఎందుకంటే చంద్రగ్రహణం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ప్రజలందరూ కూడా తమ తమ ఇళ్లలో చంద్రగ్రహణం కంటే ముందే తిని చంద్రగ్రహణం సమయంలో తినకూడదని, తిరగకూడదని, బాలింతలు అయితే బయటికి రావద్దనేటువంటి అనేకమైనటువంటి మూఢాచారాలు రాజ్యమేలుతున్నటువంటి క్రమంలో మేము షాద్నగర్లో జన విజ్ఞాన వేదిక తదితర సంఘాలతో కలిసి ఈరోజు మేము దాన్ని బద్దలు కొట్టే విధంగా, సైన్స్ను ముందుకు తీసుకుపోయే విధంగా ఈరోజు అందరి చంద్రగ్రహణం సమయంలోనే ఈరోజు తినడం జరుగుతుంది. మేము ఇలా తింటున్నందుకు మాకేం కాదని చెప్పి కూడా మేము మళ్ళీ రేపు కూడా మీ ముందుకే వస్తాం. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో మూఢనమ్మకాల పేరిట అనేక రకమైనటువంటి శుద్ధి పేరిట చాలా వేల వేల రూపాయల ఖర్చులు పెట్టి ఈరోజు రకరకాల ప్రయత్నాలు చేసేటువంటి సందర్భంలో అవన్నీ ఏవి కాదు, మానవాళి మనుగడకు సైన్సే ప్రాణాధారం, సైన్సే మూలాధారం అని చెప్పి మరొకసారి చెప్పడానికే ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ఇట్లాంటి మూఢనమ్మకాలను నమ్మకుండా చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అనేది సహజంగా జరిగేటువంటి ఖగోళ శాస్త్రంలో సహజంగా జరిగే ప్రక్రియలు. దానితో రాహులు, కేతువులు లేకపోతే ఏమో జరుగుతుందనేటువంటి భయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తొలగించుకొని సైన్స్ వైపును నడుచుకుంటూ ఈరోజు దేశం కానీ సమాజం కానీ అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
మనకు ఉద్యమాభివందనాలు. మిత్రులారా, ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టు చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుంది? ఇవి సహజంగా తిరుగుతూ ఉంటాయి. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడడానికి కారణం మధ్య భూమి, అంటే సూర్యుడు మధ్యలో భూమి, తర్వాత చంద్రుడు. భూమి యొక్క నీడ చంద్రుడి పైన పడడం వల్ల చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీనికి అనేక రకాలుగా ఇది ఒక వ్యాపారం. గ్రహణం అనేది కొందరు వ్యక్తులకు వ్యాపారంగా కూడా ఉంటుంది. గ్రహణం పేరు మీద పూజలు పునస్కారాలు రకరకాలుగా చేస్తూ ఉంటారు. మరి ఇట్లాంటి మూఢనమ్మకాలను నమ్మి సొమ్మును గుల్లా చేసుకోవద్దు. తర్వాత ప్రజలు అభివృద్ధి చెందుతున్న ఈ దశలో మరి సైన్స్ వైపు ఆలోచించాలి. ఇలాంటి మూఢనమ్మకాలను వ్యతిరేకించాలి. సైన్స్ను డెవలప్ చేసుకొని ముందుకు పోవాలని కోరుతున్నాను.
బ్లడ్ మూన్ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతూ ఉంది ఖగోళంలో. అయితే ఖగోళంలో ఈ గ్రహణాలు ఏర్పడడం అనేది ఒక సహజ ప్రక్రియ. ప్రతి అదే మన ప్రకృతి ఆది మానవుని కాలం నుంచి కూడా ఇది జరుగుతూనే ఉంది, జరుగుతుంటుంది, ఇన్ ఫ్యూచర్ కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎన్నో అపోహలు ఉన్నాయి. గ్రహణాలు వచ్చినప్పుడు మరి తినకూడదని, గర్భిణీ స్త్రీలు అయితే అసలు తిరగకూడదని డాక్టర్లు కొంతమంది కనుక ఇళ్లలో కూడా కొంతమంది ఏం చేస్తుంటారంటే గర్భిణీ కదలకుండా చక్కగా పడుకోబెడతారు, ఏమాత్రం తిరగనియరు. ఎందుకు అంటే తొర్రి మొర్రి పిల్లలు పుడతారని చెప్పే ఆలోచన ఒక అపోహగా ఉంది. ఇలాంటి అపోహలు అనేకం ఉన్నాయి. తర్వాత ఏం తినకూడదు అని, ఎవరం కూడా ఏం తినకూడదని, తర్వాత ఈ గ్రహణాల సమయంలో టెంపుల్స్లలో, దేవాలయాల్లో దేవుని విగ్రహాలకు మన ఈ గ్రహణం పట్టినప్పుడు అదే మింగుతుంది కదా, రాహుకేతువులు మింగుతాయని చెప్పేటువంటి ఒక ఆలోచన ఉంది వాళ్ళ లోపల. చాలా మంది లోపల పాతకాలంకు సంబంధించినటువంటి సాంప్రదాయాల ప్రకారంగా ఇప్పటికి కూడా అవి కొనసాగుతూ ఉన్నాయి. ఏమిటంటే మన రాహుకేతువులు గ్రహణం సమయంలో సూర్యుడిని కానీ చంద్రుని కానీ మింగడం అనేది జరుగుతుంది అని చెప్పి ఒక ఆలోచన ఉంది. ఈరోజు చంద్రగ్రహణం కనుక చంద్రుని మింగుతుంది కనుక రాహుకేతువులు చంద్రుని మింగుతుంది కనుక చంద్రగ్రహణం ఏర్పడింది అంటారు. అసలు నిజానికి మరి గుడిలో ఉండేటువంటి దేవుని ఎందుకు మూస్తారు అంటే, దేవుని గుళ్ళు ఎందుకు మూస్తారు అంటే వాళ్ళు చెప్పేటువంటి ఆలోచన ఏంటంటే అట్లా మింగుతున్నప్పుడు సొంగ గారుస్తుందంట. అదే రాహుకేతువులు చంద్రుణ్ణి మింగుతుంటే లేదా సూర్యుని మింగుతుంటే సన్నగా ఈ నోటికెళ్ళి సొంగ గారుతుందంట, జొల్లు. ఆ జొల్లు వచ్చి దేవుని విగ్రహం మీద పడుతుందని చెప్పి, దేవుని ప్రతిమ మీద పడుతుందని చెప్పేటువంటి ఒక పురాతన ఆలోచనలు ఉన్నాయి. కనుక దేవుడు అన్నిటికీ రక్షణ కల్పిస్తాడు అని చెప్పి ఎవరైతే నమ్ముతున్నారో అటువంటి వాళ్ళు ఈ గ్రహణం ద్వారా వచ్చేటువంటి ఆ సొంగ నాటితే మరి రక్షించుకోలేని దేవుడు ఏం దేవుడు? మరి ఇంత అధ్వానంగా ఉన్నటువంటి ఆలోచనలు ఈరోజు ఇప్పటికి కూడా ఉన్నాయి. మరి పాతకాలంలో ఉండేటువంటి ఆలోచనలు అట్లే కొనసాగిస్తూ ఉన్నారు. ఇవి అందరినీ సమాజంలో కూడా ఇంకా కొనసాగించండి అని చెప్పి ప్రోత్సహిస్తున్నారు చాలా మంది. ఈరోజు మన మీడియాలో కూడా ఒక వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన శాస్త్రీయ ఆలోచనలు పెంపొందించే విధంగా మీడియాలో కూడా లేదు. వాళ్ళు పెట్టేటువంటి చర్చల్లో ఎక్కువ భాగం ఈ మన పాతకాలంలో సంబంధించినట్టున్నారు కానీ శాస్త్రీయ ఆలోచనలు చెప్పేటువంటి వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం లేదు. ఆ చర్చల్లో ఎక్కువ భాగం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ శాస్త్రీయ ఆలోచనలు ఉండే వాళ్ళని మాట్లాడనీయకుండా మన పంచాంగకర్తలను లేకపోతే మూఢాచారాలను చెప్పేటువంటి వాళ్ళనే ఎక్కువగా ప్రశ్నలు వేసి వాళ్ళ ద్వారానే ఎక్కువ రాబడుతూ ఇంకా ఈరోజు ఈ దేశంలో ఈ సమాజంలో ఇంకా మూఢాచారాలు ప్రబలేటట్లనే చేస్తున్నారు తప్పితే వీటికి విరుద్ధంగా ఏమాత్రం చేయడం లేదు. ఈరోజు రాకెట్ను సైన్స్ అభివృద్ధి చెప్పి సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందిన సమయంలో రాకెట్ను ప్రయోగించుకుంటున్నాం. మన భారతదేశంలోనే ఇతర దేశాల నుంచి వచ్చి రాకెట్లు ప్రయోగించేటువంటి అతి తక్కువ ఖర్చుతున్న రాకెట్లు ప్రయోగించేటువంటి మన రాకెట్ లాంచింగ్ స్టేషన్ ఉంది. మరి ఇంత ఉన్నా కూడా మన దేశంలో ఇంకా ఈ అనేకమైనటువంటి కట్టుకథలు, రాహుకేతు లాంటి కట్టుకథలు అనేక ఉన్నాయి. మరి అవి ఆయా దేశాల్లో కూడా ఉన్నాయి. కానీ చాలా చాలా యూరోపియన్ దేశాలు, తర్వాత చైనా లాంటి ప్రోగ్రెసివ్ దేశాలు వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీ నమ్ముకొని ఆ రకంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మనం ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించుకుంటున్నాం, కానీ వాటిని ప్రోత్సహిస్తారేమో. ఈ వెనకాల ఎక్కువగా ఈ పురాణాలకు సంబంధించినటువంటి కథలు, గాథల్ని మన పిల్లలకు కానీ, తర్వాత మన ఇళ్లలో మన ఆడవాళ్ళకు కానీ వినిపిస్తూ ఉంటూ మరి ఆ కొనసాగేటట్టు అవి ఆ పూజలు పునస్కారాలు అట్లా నిమగ్నం అయిపోయేటట్లు మాత్రమే చేస్తూ ఉన్నాం కనుక వెనుకబడి ఉన్నాం. మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో వినియోగించుకోలేకపోతున్నాం. ఇతర దేశాలు ఎన్నో డెవలప్మెంట్లు సాధించి ఉన్నాయి. మనం అన్ని డెవలప్మెంట్ సూచికలలో చాలా వెనుకబడి ఉన్నాం. దానికి కారణం సైన్స్ అండ్ టెక్నాలజీ మనం అందిపుచ్చుకోకపోవడమే అని చెప్పి ఈ సందర్భంగా నాకు అదే చెప్పాలనిపించింది.